మండల కేంద్రమైన పెదవేగిలోని పెద్దరామాలయంలో బుధవారం రాత్రి అయ్యప్ప స్వాముల పడిపూజ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ పడిపూజ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి పాటలను ఆలపించి భజనలు చేశారు. ఈ సందర్భంగా గురుస్వామి రెడ్డయ్య మాట్లాడుతూ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని గ్రామంలో నూట ముప్పై మంది స్వాములు అయ్యప్పమాల ధరించడం జరిగిందని అన్నారు. గ్రామానికి చెందిన స్వాములందరూ ప్రతిరోజు పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని, అలాగే స్వాములందరికీ గ్రామానికి చెందిన భక్తులు ఉచితంగా భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. ఈ నెల ఇరవై రెండో తేదీ శనివారం గ్రామంలో గల పార్వతీ సమేత పరమేశ్వర స్వామి ఆలయంలో ఇరుముళ్ల కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని, భక్తుల అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్వాములు చంద్రరావు, ఠాగూర్, మాలిస్వామి తదితరులు పాల్గొన్నారు.
దేవయ్యా సర్వేశ్వరుడవు నీవేనయ్యా గోపాలుడా నీవు పులివాలుడవు ఓ వీరుడా. శరణమన్న క్షణమందు పలికేవయ్యా, శరణన్న క్షణమందు పలికేవయ్యా, శబరిగిరి జ్యోతి నీవయ్యా. మణికంఠ మా దైవము నీవే మణికంఠ. భక్తవత్సల కురిపించు తోడుగా నిలచే మణికంఠ మా దైవము నీవే మణికంఠ. తోడుగా నిలచే మణికంఠ మా తోడుగా నిలచే మణికంఠ మా దైవము నీవే మణికంఠ.
స్వామి స్వామియే స్వామి శరణమయ్యప్ప. మనకి ఈ పెదవేగి గ్రామంలో ఏం చేస్తున్న రామాలయం నందు మన రెడ్డి గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ పడిపూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ నెల కార్తీక మాసం నెలంతా ఈ పడిపూజ కార్యక్రమాలు అయ్యప్ప స్వామి మాల ధరించిన వాళ్ళందరూ పడిపూజ కార్యక్రమం జరిపించి అంగరంగ వైభవంగా ఈ పడిపూజ కార్యక్రమం జరిపిస్తున్నారు. అలాగే ఈ పెదవేగి గ్రామంలో ఉన్న మొత్తం నూట ముప్పై మంది స్వాములకు మన సాయిబాబా శివాలయ సాయిబాబా గుడి దగ్గర ప్రతిరోజు ఆ భిక్షా కార్యక్రమం జరుగుతుందండి. ఆ భిక్షా కార్యక్రమానికి రెడ్డి గురుస్వామి మరియు మాణిక్యాలరావు గురుస్వామి మరియు బెజవాడ నాగరాజు గురుస్వామి వారి ఆధ్వర్యంలో స్వాములందరికీ భిక్షా కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ నెల ఇరవై రెండవ తారీఖున పెదవేగి శివాలయంలో ఈ స్వాములందరికీ నూట ముప్పై మంది స్వాములందరికీ అంగరంగ వైభవంగా ఈ మనకి ఇరుముడి కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ భక్తులు ఆ ఇరుముడి కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి గణపతి భగవానే, ధర్మశాస్త్రానే, ధర్మశాస్త్రానే, రాజకుమారనే, పీఠమే, గుణమే.